సేవకులు ఏం చెబుతున్నారో మీరు జాగ్రత్తగా పరిశీలించండి. పరిశీలించకపోతే దేవుడు మిమ్మల్ని కూడా గద్దిస్తాడు. రేపు మీ సేవకుడు ఏం చెప్తున్నాడో మీరు ఎందుకు పరిశీలించలేదని దేవుడు అడుగుతాడు. విశ్వాసులారా, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, బెరయ సంఘ విశ్వాసులు పౌలు సీలలు చెప్పిన చేసిన బోధన అలాగ ఉందో లేదో ధర్మశాస్త్రంలో పరిశీలించారు. మీరు వీళ్ళు బైబిల్ ప్రకారం చెబుతున్నారో లేదో మీరు పరిశీలించాలి, ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది చెబితే అది తలకాయ ఊపి ఊ కొడితే దేవుడు ఊరుకోడు. లేఖన ప్రకారము అవునో కాదో అది చూసుకోవాల్సినటువంటి బాధ్యత విశ్వాసం మీద ఉంది. లేఖన సారాంశం ప్రకారం బోధించాల్సినటువంటి బాధ్యత బోధకులందరి మీద ఉంది. వారు ఆదిమ అపోస్తలులను బోధన అనుసరించి చేయాలి, అంతే తప్ప కొత్త కొత్త డినామినేషన్లు పెట్టి కొత్త కొత్త బోధలు చేసి క్రీస్తు సంఘాన్ని పాడు చేసి సైతానుకు మద్దతిచ్చి సపోర్ట్ చేసి క్రీస్తు సంఘాన్ని భ్రష్టు పట్టించొద్దు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరి మారు మనసు పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కామెంట్ పెట్టినటువంటి అతనికి మరి విషయం అర్థమైంది అనుకుంటున్నా. యథార్థత ఉంటే అతనికి అర్థమవుతుంది, యథార్థత లేకపోతే అతడు ఎన్నటికీ మారు.